వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు ఏదైతే కార్యక్రమం తలపెట్టారో అందులో విజయాన్ని అందుకోగలుగుతారు. ఆర్థిక పురోగతి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంట్లో మరొకరి ఆదాయం పెరగడం మీ మానసిక ధైర్యానికి, సంతోషానికి కారణమవుతుంది. ఒకానొక సందర్భంలో పిల్లవాడికి ఉద్యోగం లేదు, ఇన్ని రోజుల నుంచి కాలక్షేపం చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తున్నా అంటున్నాడు, కానీ ప్రయత్న లోపం ఉందేమో అన్న మనకు అనుమానము. కానీ పిల్లలు కష్టపడ్డప్పటికీ ప్రయోజనాలు దక్కట్లేదే అని మరొక వైపు నుండి బాధ. కానీ వచ్చే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా పిల్లవాడికి మంచి ఉద్యోగం లభిస్తుంది, వాడు ఒక స్థిరత్వాన్ని అందుకోగలుగుతున్నాడన్న ఆనందాన్ని, ఆ యొక్క శుభవార్తని మీరు వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారులతో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. మీరు అనుకున్న విధి విధానంగా ఏవైతే చేంజెస్ చేయాలనుకుంటున్నారో ఆ మార్పుల్ని చేయగలుగుతారు. ఆ మార్పుల ద్వారా ఆదాయాన్ని, ప్రయోజనాలని అందుకోగలుగుతారు. వ్యాపార రీత్యా నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తాత్కాలికంగా ఫుడ్ వ్యాపారాలు మొదలు పెట్టాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగా మారతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. మంచి కళాశాలలో సీటును సాధించగలుగుతారు. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. చేస్తున్నటువంటి కోర్సు, ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్లో మార్పులు తీసుకురావాలన్న ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా క్షేత్రంలో పుష్కరాల సమయంలో పితృదేవతల కార్యక్రమాలని, క్రతువుల్ని, స్వయం పాకాన్ని ఇవ్వగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మన వాళ్ళ యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము మనకెంతగానో ఉపయోగపడుతుంది. అన్ని వేళలా అది మనల్ని రక్షిస్తుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ యొక్క సందర్భంలో వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకోగలిగిన, మహాళయ పక్షాల సందర్భంలో చేసుకోగలిగిన మనము, మన కుటుంబము పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితులకి, స్థానాలకి చేరుకోగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. పిల్లల చేత తరచుగా మంచినీళ్లను, మజ్జిగను దానంగా ఇప్పించే ప్రయత్నం చేయండి.